విశ్వానికి పంచభూతాలకి గురుదేవులకు ప్రణామములు. మా గురుదేవులు మహాభారతంలో ఒక కథ చెప్తాండి, అది గుర్తుకొస్తుంది. ఈరోజు ఆ కథ గురించి వివరిస్తాను మీకు. కౌశిక మహాముని అని గురువు దగ్గర విద్యాభ్యాసం నేర్చుకున్న తర్వాత ఒక అడవులేకపోయి తపస్సు చేస్తూ ఉంటాడు. ఒక చెట్టు కిందకు వచ్చాడు, దీర్ఘ తపస్సు చేస్తూ ఉంటాడు. ఒకరోజు దీర్ఘ తపస్సులో ఉన్నవాడు ఆ చెట్టు పైన ఉన్న కాకి రెట్ట వేస్తుంది స్వామి మీద. స్వామికి తపోభంగం అవుతుంది. వెంటనే కళ్ళుతో తీక్షణంగా ఎలా చూస్తాడు, ఆ కాకి భస్మమైపోతుంది, దగ్ధమైపోతుంది. అప్పుడు ఈ మహర్షికి తనకు చాలా శక్తి వచ్చింది, తపశ్శక్తి వచ్చిందని అహంకారంతో చాలా సంతోషపడతాడు. బా, నాకు శక్తి వచ్చింది, నా తపస్సు ఫలించింది అని. తర్వాత ఈయనకి ఆకలి అవుతుంది. ఆకలి అయిన తర్వాత మామూలుగా ఎట్లంటే వీళ్ళు పక్కన ఒక ఊరు ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి బిచ్చాం చేసుకొని తినేవాళ్ళు. ఆ రోజు ఒక ఇంటికి వెళ్ళాడు. భవతి బిచ్చాం దేకి అన్నాడు. ఆ ఇంటి ఇల్లాలు బయటకు వచ్చి స్వామికి వినయంతో నమస్కారం చేసి, స్వామి ఉండండి స్వామి, మీకు భిక్ష స్వీకరి తీసుకొని వస్తాను ఇంట్లోకి వెళ్ళి అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఆ లోపలికి వెళ్ళినప్పుడు వాళ్ళ భర్త వస్తాడు. వాళ్ళ భర్త వచ్చినప్పుడు ఆమె భర్తకి మంచినీళ్ళు ఇచ్చి కాళ్ళు చేతులు కడుక్కోమని చెప్పి టవాలు ఇచ్చేసేసి మళ్ళీ పీట వేసి భోజనం పెట్టి మళ్ళీ ఆయన భోజనం చేసిన తర్వాత కొంచెం పడక అంటే మంచం మీద పడుకుంటే ఆమె కాళ్ళు ఒత్తుతూ భార్య ఆయన నిద్రపోయిన తర్వాత అప్పుడు గుర్తుకొస్తుంది, అరే నేను భవతే భిక్షాన్ దేకని ఒక స్వామి వచ్చింటే ఆ సన్యాసి నేను భిక్ష ఇస్తానని చెప్పి మర్చిపోయినానని చెప్పి బయటకు వచ్చి ఆమె క్షమాపణ చెప్తుంది. స్వామి నన్ను క్షమించండి, నాకు లేట్ అయింది, నా భర్త వచ్చింటే భోజనం పెట్టి ఇది లేట్ అయింది, అందువల్ల భిక్ష స్వీకరించిన అంటే ఆమె చెప్పేది ఈ కౌశిక మహాముని ఒప్పు వినడు, తీక్షణంగా చూస్తాడు ఇట్లా. ఆమె వెంటనే అంటుంది, మీరు అంత తీక్షణంగా చూస్తే మీ అడవులో తపస్సు చేసేటప్పుడు మీ కళ్ళలో నుంచి శక్తి పోయి కాకి దగ్ధమైనట్లు నేనేం దగ్ధం గాను, నాకు తెలుసు, నాకు అన్నిటికంటే అన్నిటికంటే సేవే ముఖ్యము, భర్త సేవే ముఖ్యము, భర్త సేవ తర్వాత ఎవరన్నా మీ ప్లేస్లో ఇంకోరు ఎవరు వచ్చినా కూడా అంతే, నేను భర్తే నాకు ముఖ్యం అంటుంది. ఈయన ఆశ్చర్యపోతాడు, అరే ఈమెకి ఎలా తెలుసు, నాకు తప్ప ఎవరికీ తెలియదు, కాకి రెట్టేసిండేది నేను భస్మం చేసిండేది. అప్పుడు ఈయన జ్ఞానోదయం అయిపోయి ఆమెకి నమస్కారం చేసి, అమ్మ నన్ను శిష్యుని గారు చేర్చుకొని నాకు జ్ఞానోపదేశం చేయంటే, నేను కాదు నీకు జ్ఞానోపదేశం చేసేది, ధర్మవ్యాధుడని ఆ పక్క ఊర్లో ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళండి అని అడ్రస్ చెప్పి పంపిస్తుంది. సరే ఆమె ధర్మవ్యాధని ఎదుర్కొంటూ ఆ ఊరికి వెళ్తుంది. ఆయన ఎవరు, మన కౌశికముని. అక్కడ ఊరికి వెళ్ళిన తర్వాత అడుగుతాడు, ఎక్కడ ఇక్కడ ధర్మవ్యాధుడు అంటే అక్కడ చూపిస్తాడు. ఆయన మాంసం కొడుతూ ఉంటాడు, ఆయన వృత్తి మాంసం వృత్తి. ఆశ్చర్యపోతాడు, ఏమైంది, కేవలం భర్తకు సేవ చేస్తానే నేను భస్మం చేసిండేది ఈమె చెప్పింది. ఆమెమో ఈ వ్యాధిని ధర్మవ్యాధం దగ్గర పంపించింది, ఈయనేమో తపస్సులా ధ్యానంలా ఏమిలా నేను ఎవరో పెద్ద స్వామి అనుకోండి, ఈయనేదో మాంసం కట్ చేస్తున్నాడే అనుకోండి. ఈయన అట్లా ఇట్లా తచ్చాడుతుంటే ఆయన చూస్తాడు, ధర్మవ్యాధుడు చూసి పరిగెత్తుకొని వచ్చి వినయంతో నమస్కారం చేస్తాడు. స్వామివారు స్వామివారు మీకు ఆ పలానా ఊరు పతివ్రత శిరోమణి పంపించింది కదా నా దగ్గరికి ధర్మ సందేహాలు నివర్తించుకోవడానికి తీర్చుకోవడానికి, తప్పకుండా స్వామి కొంచెం ఈ వ్యాపారం అయిపోయిన వెంటనే నేను చేస్తాను, అది ఇది వృత్తి వ్యాపారం, మీరు అక్కడికి వెళ్ళి కూర్చోండి అని చెప్పి ఒక పిల్లోని పంపించి వాళ్ళ ఇంటి దగ్గర కూర్చోబెడతాడు. సరే, ఈ ధర్మవేదంతా తన కటిక వ్యాపారం అంటే మాంసం అంతా కట్ చేసేది అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి వెంటనే ఈయన దగ్గర మాట్లాడ్డు ఆయన. సరాసరి వాళ్ళ ముసలోళ్ళు తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళు ఒత్తేసి పాదపూజ చేసుకొని వాళ్ళకి తీసుకొచ్చిండేటి తిండి బండారాలని తినిపించి అన్నీ బాగా మాట్లాడి నవ్వుతూ మాట్లాడి తర్వాత ఆశీర్వాదం తీసుకొని మళ్ళీ భార్య దగ్గరికి పోతాడు. భార్యకి ఏమేమి కావాలో అవన్నీ తెచ్చింటాడు, అవన్నీ ఇస్తాడు, మళ్ళీ పిల్లలకి తెస్తాడు. ఆ తర్వాత కౌశిక్ మహారాజ్ దగ్గరికి వస్తాడు, ఆ ఋషి దగ్గరికి వచ్చి అప్పుడు అడుగుతాడు, ఆ తండ్రి మీ రావటానికి కారణం ఏమిటి? ఆ పతివ్రత శిరోమణి పంపించింది నాకు తెలుసు, మీకు ధర్మోపదేశం చేయమని. మీరు అనుకోండొచ్చు ఈయన ఏంది నాకు చెప్తాడు, ఈయన మాంసం కట్ చేసేది కదా, ఈయన దగ్గర తపస్సు లేదు, ధ్యానం లేదు, జపం లేదు కదా అని మీరు అనుకుంటున్నారు, నాకు తెలుసు. కానీ నాకు ఇది వృత్తి, మీకెందుకు జ్ఞానోదయం కాలవటం లేదు, మీకెందుకు భగవంతుని అనుగ్రహం గురువు అనుగ్రహం లభించటం లేదు అని తెలుసా మీకు? మనిషికి ప్రతి మానవుడికి నాలుగు ధర్మాలు ఉంటాయి, ఆశ్రమ ధర్మాలు అంటారు. ఆ ఆశ్రమ ధర్మాలు ప్రతి ఒక్క వ్యక్తి పాటించాల. మొదటి ఆశ్రమ ధర్మం ఏమంటే బ్రహ్మచర్యం. పన్నెండు సంవత్సరాలు గురువు దగ్గర సాధన చేసుకోవాలా, అది మీరు చేశారు. రెండవది గృహస్థాశ్రమం. ఆ పన్నెండు సంవత్సరాలు గురువు దగ్గర విద్యాభ్యాసం నేర్చుకున్న తర్వాత ఇంటికి వెళ్ళి మీ అమ్మ మీ నాన్న చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకొని అక్కడే ఇంట్లో ఉండి తల్లిదండ్రులు ముసలివారి తల్లిదండ్రులు బాగా సేవ చేసుకోవాలా. మూడవది వానప్రస్థము, నాలుగోది సన్యాసము. మీరు ఏమి చేయకనే గురువు దగ్గర నుంచి ఇంటికి పోకోకుండా డైరెక్ట్గా వచ్చేసేసి తపస్సు చేసినారు. మీకోసం మీ తల్లి ముసలి వయసు తల్లి కొడుకా కొడుకా అని ఏడుస్తూ ఉంది, ఆమెకి నీళ్ళు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు, అన్నం పెట్టేవాళ్ళు ఎవరు లేరు, మీకు ఇదంతా అర్థం కాలేదు అని అంటాడు. ఈయన ఆశ్చర్యపోతాడు, మా అమ్మ గురించి ఈయనకి ఎలా తెలుస్తుంది, మా అమ్మ ముసలామె ఎలా తెలుస్తుంది, ఆశ్చర్యపోతాడు. ఇవన్నీ నీకు ఎలా తెలుసు అంటే అప్పుడు చెప్తాడు, ఎవరి ధర్మాలు వాళ్ళు త్రికరణ శుద్ధిగా పాటిస్తే ఇవన్నీ అర్థమవుతుంది. త్రికరణ శుద్ధి మీకు లేదు. మీ తల్లి అనేది ఎప్పుడైనా గుర్తుపెట్టుకున్నారా? ఎప్పుడైనా ఆమె దగ్గరికి వెళ్ళారా? ఆమె యోగక్షేమాన్ని ఏమన్నా మీరు వెళ్ళారా? ఇవన్నీ మనం చేయాల. మన ధర్మాలంటూ మనం చేస్తేనే మనకు అనుగ్రహం, గురువుగారి దేవుని అనుగ్రహం మనకు లభించేది. మేము మా వృత్తి చేస్తూ మా అమ్మ మా నాన్నకు సేవ చేస్తూ నా భార్య పిల్లల్ని చక్కగా చూస్తూ నేను గురువు ఇచ్చిన మంత్రాన్ని జపం ధ్యానం చేస్తూ తపస్సు చేస్తూ ఇరవై నాలుగు గంటలు భగవన్నామ స్మరణ చేస్తున్నాను.
అలాగే ఆ పతివ్రత శిరోమణి కూడా ఇరవై నాలుగు గంటలు భగవన్నామ స్మరణ చేస్తుంటుంది. అందుకే మాకు ఏమీ మీ మాదిరి మేము అడవులకు వెళ్ళి తపస్సు చేసుకోకుండా ఏమీ చేయకనే కూడా మాకు ఆ జ్ఞానం లభించింది. ఇదంతా మా గురుదేవుని అనుగ్రహము, ఆ భగవంతుని అనుగ్రహము అంటాడు. అప్పుడు ఈయన జ్ఞానోదయం అయిపోతుంది. అయిపోతాను వెంటనే వాళ్ళ ఊరికి వెళ్ళి వాళ్ళ అమ్మకి సేవ చేసుకొని వాళ్ళ అమ్మ చెప్పినట్లుగా వింటాడు. ఇది ఇది కథ. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.